Welcome to J seven T V news. Begumpet Patigadda N B T నగర్ లో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. Congress party senior leader D Nagender Raj, B R S party ఉద్యమకారుడు మాజీ నాగరాజ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సోషల్ వర్కర్ వాజిద్ ఖాన్ చేతుల మీదుగా జరిగాయి మరియు బస్తీవాసులు పాల్గొన్నారు.
ये बच्चे लोग देखो, ए ऑटो।
Welcome to J seven T V news. Begumpet N B T Nagar Patigadda గ్రౌండ్లో డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవం అయితే ఘనంగా జరుపుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనతో మాట్లాడడానికి అయితే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుడు సీనియర్ లీడర్ ఉన్నారు. ఒకసారి వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇక్కడ NBT నగర్ గ్రౌండ్లో మన social worker Wajid Bhai every year కూడా చాలా ఘనంగా ఇండిపెండెంట్ డే సెలబ్రేషన్ చేస్తారు. ఇండిపెండెంట్ డే కాదు, ఏదైనా కూడా మంచి ప్రోగ్రామ్స్ అందరినీ కలుసుకొని హిందూ ముస్లిమ్స్ని మరియు ఆల్ పార్టీస్ని అందరినీ కలుపుకొని మంచిగా సెలబ్రేట్ చేస్తారు. ఎందుకంటే అన్ని జాగాల్లో కూడా పార్టీస్ అందరు జెండా ఎగరేస్తారు, కానీ ఇక్కడ ఒక జాగాలోనే అన్ని పార్టీస్ అన్ని మతాలు కలిపి చెల్లి చేస్తారు. అందుకని నేను కూడా వాజిద్ భాయ్ పిలవగానే ఇక్కడ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి మంచిగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ.
ఇక్కడ వచ్చేసి అందరు చెప్తున్నారు ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అందరు కలిసిమెలిసి ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా అందరూ, ఏ లీడర్ కానీ ఏ టైంలో ఏ నైట్ కానీ ఏ ప్రాబ్లం వచ్చినా ప్రతి ఒక్కరు రెస్పాండ్ అవుతారు. అది నిజమే వాస్తవం అంటారా?
అది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అది కరెక్టే అండి. అంటే అందరు హిందూ ముస్లిం కలిసి ఉంటారేమో కానీ ఈ మా ఏరియాలో ఏంటంటే అందరు హిందూ ముస్లిం అందరు కలిసి అన్ని ఫెస్టివల్స్ కూడా కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. బోనాల పండుగకి అందరూ ముస్లిమ్సే అన్నీ అక్కడ ఉండి అన్ని సేవ చేస్తుంటారు. ఇక్కడ మళ్ళీ ముస్లిమ్స్ ప్రోగ్రామ్స్ కూడా మిలాద్కి దానికి దీనికి అందరూ హిందూసే ముందు ఉండి అవి చేస్తుంటారు. అట్లా మా దగ్గర హిందూ ముస్లిమ్స్ అవన్నీ ఏమి ఉండవు మా దగ్గర. అన్నీ కూడా మన బస్తీల పండుగ హిందువా ముస్లిమా కాదు, అది గ్రాండ్గా సెలబ్రేషన్ కావాలని ఒకటే మా దగ్గర టాస్క్ ఉంటుంది అంతే.
ఇంకొక టాక్ వచ్చింది, ఏమొచ్చిందంటే ఎవరికన్నా ఏ రాత్రి కానీ ఏ ఆపద వచ్చినా సరే ఏ ఆపద వచ్చినా సరే ఇప్పుడు వాళ్ళు ఏ నైట్ అయినా కాల్ చేస్తే మీరు వస్తారు రారు అనే దాని మీద దాని మీద మీరేం చెప్తారు?
ఏ రాత్రి ఏంటంటే ఇదంతా మా పాటిగడ్డ అనేది అంతా మాది ఒక ఫ్యామిలీ. ఇదంతా ఎవరికి ఏం ఆపద వచ్చినా ఖచ్చితంగా మేము లీడర్ అన్నప్పుడు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది.
ఓకే,
ఏ రాత్రి వచ్చినా మేము హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం. ఇదంతా మన ఫ్యామిలీ, ఇది అంతే.
మొత్తం అందరిగా మొత్తం కలిసిమెలిసి ఉంటారు అనమాట, ఒక ఫ్యామిలీ లెక్క.
కలిసిమెలిసి కాదు బ్రదర్, ఇక్కడ నేను బే ఈ పాటిగడ్డ ఎలక్టెడ్ ప్రెసిడెంట్గా చేసినాను. ఎప్పటి నుంచి ఆ చేసిన అంతకుముందు నుంచి కానీ ఈ ప్రెసిడెంట్గా అయినప్పటి నుంచి కూడా వీళ్ళకి మాకు ఎట్లా అంటే ఒక అనుబంధం. ఇక్కడ బస్తీ వాళ్ళని ఉండదు, ఒక అన్న ఉంటాడు, తమ్ముడు ఉంటాడు, అత్త ఉంటుంది, అంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మొత్తం అంతా కలిసిపోయి ఉన్నాం కాబట్టి అంత మన ఫ్యామిలీ ఎవరికి ఏం ఆపద వచ్చినా మన ఫ్యామిలీకి ఆపద వచ్చినట్టుగా అని, అని ఫీల్ అయ్యి మేము ఖచ్చితంగా నిలబడతాం బ్రదర్. నిలబడకపోతే వాళ్ళు ఊరుకోరు, వాళ్ళకేమైనా మాకు మనసు ఊరుకోబుద్ది కాదు అంత. అది
మీకు ఇలా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ప్రెసిడెంట్గా ఇచ్చారు కదా, ఇంకా ఏదైనా పెద్ద పోస్ట్ దానికోసం ఏమన్నా కానీ ఏమన్నా ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా మీకు?
బ్రదర్. అంటే ఇప్పుడు నేను ప్రెసిడెంట్గా ఏమి ఇవ్వలేరు, కాకుంటే నేను ఉద్యమం చేసే టైంలో బేగంపేట డివిజన్ జనరల్ సెక్రటరీగా ఉండే, మసీవుల్లా ఖాన్ గారు ప్రెసిడెంట్గా ఉండే.
ఓకే,
అప్పుడు ఉద్యమాలు చేసినాము. ఉద్యమాలు చేసి ఎన్నో నేను రెండుసార్లు జైలుకు కూడా పోవడం జరిగింది, ఎన్నో కేసులు అయినా జరిగింది. అట్లా ఇవన్నీ నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. నేను నేను కొట్లాడి తీసుకొచ్చినందుకు తెలంగాణ వచ్చినట్టుగా నేను గర్వంగా ఫీల్ అవుతాను బ్రదర్.
Thank you అన్న, హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇక్కడ మనతో మాట్లాడడానికి వాజిద్ భాయ్ ఉన్నాడు. ఒకసారి వారి మాటలో ఇది డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారో ఇక్కడ ఒకసారి వీరి మాటలో అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
तुम बात
అన్న చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు స్వాతంత్ర దినోత్సవం?
यहाँ पे पाँच साल से हम लोग జెండా ఐదు సంవత్సరం నుంచి ఇక్కడ జెండా లేపుతున్నారు.
తెలుగు
మా రాజప్ప అన్న అని ఉన్నారు, సీనియర్ క్యాండిడేట్ కాంగ్రెస్ది. ఫస్ట్ సనత్ నగర్లో తెచ్చిందంటే కాంగ్రెస్ పేరే లేదు. మనం సనత్ నగర్లో ఫస్ట్ అన్ననే కాల్ ముంగట జరిపి అందరికీ పండుకున్నారు, మంచికి లేపినారు. అన్న అన్నకే వెనక ఇడిసేసినారు. మాకి అన్న మేము అందరు ఉన్నాం అన్న అన్న వెనక. అన్న ఫస్ట్ క్యాండిడేట్ అంటున్నా నేను. ఇప్పుడు బి అన్నతోటే ఉన్నా నేను. అన్నకి చాలా మోసం ఇచ్చినారు. ఇది నాకు మంచి కనిపించలే. ఇప్పుడు జెండా బి అన్నతోటే నేను ఐదు సంవత్సరం నుంచి అన్నకే పిలిపించి జెండా లేపుతా నేను. మా అదే
మీరు ఇంతకుముందుకి కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయారు, బీఆర్ఎస్ పార్టీలో కూడా చేరలేరు. దానికి కారణాలు ఏంది? ఎవరు కానీ ఏ హెల్ప్ కావాలన్నా ఏ నైట్ అయినా సరే మీకు ఫోన్ చేస్తే మీరు హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవరే కానీ మీరు వాళ్ళందరికీ వచ్చి హెల్ప్ చేస్తారు. మరి ఈ పార్టీ నుంచి ఎందుకు వెళ్ళిపోయారు అసలు?
మా అన్నకే కేర్ చేయలే అంటే మళ్ళీ నేను ఉండి ఏం చేయాలి, నాకు అవసరమే లేదు. నాకు మా అన్నకి చేస్తే నేను బి అన్న సపోర్ట్ నేను ఉంటా కాంగ్రెస్లో.
మళ్ళీ వేరే పార్టీలకు పోయే ఛాన్స్ ఏమైనా ఉందా మీకు?
ఏం లేదు, మా అన్న పోతే నేను అన్నతోటి పోతా.
అన్న ఎక్కడికి వెళ్తా అంటే మీరు అక్కడికి వెళ్తా అంటారా?
వెళ్తా నేను కంపల్సరీ వెళ్తా. Right.
Thank you. D N R Nagender Raju గారు అయితే సీనియర్ కాంగ్రెస్ లీడర్ గారు మనతో ఉన్నారు. ఒకసారి వారి మాటలు అడిగి తెలుసుకుందాం జెండా ఆవిష్కరణ ఎలా జరుపుకున్నారు. అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి. అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. NBT నగర్ పాటిగడ్డలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాకు ఈ ఆదరణ ఇచ్చినందుకు గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ రోజున అందరికీ నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ తెలుపుకుంటున్నాను. చెప్పండి
మీరు ప్రతి దాన్ని ఇప్పుడు కాంగ్రెస్లో మీరు ఇన్ని సంవత్సరాల నుంచి సీనియర్ లీడర్ సీనియర్ లీడర్ మీకు ఇంతవరకు పోస్ట్ ఎందుకు ఇవ్వలేదు అసలు?
చెప్పండి అంటే ఎట్లంటే ఇప్పుడు ఎక్కడ లోటు ఉందో అనేది మీరు మీడియా మిత్రులు మీరు కూడా అర్థం చేసుకోవాలి. నేను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఎట్లాంటి వర్కౌట్ చేసినామంటే గ్రౌండ్ లెవెల్ వర్క్ చాలా బాగా చేసినాం మేము. దాంతోపాటు వీళ్ళందరూ సర్దార్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆదరణ కానీ, నాకు ఒక మంచి సహాయం కానీ, మంచి చేయూతను కూడా ఇచ్చిండ్రు. ప్రతి ఒక్కరు కూడా నా మాటిని ప్రతి ఒక్కరు ఒక పెద్ద ఎత్తున పెద్ద పెద్ద ర్యాలీలు చేసినాము, పెద్ద పెద్ద మీటింగ్స్ అరేంజ్ చేసినాము. కాంగ్రెస్ పార్టీ ఏంది అసలుకి, కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా ప్రతి ఒక్క మనిషి పాల్గొనాలి, పార్టీ యొక్క ఘనత ఏంది, ఏ విధంగా గవర్నమెంట్ ఫామ్ అయితే మనకి ఏ విధమైన లబ్ధి పొందుతామనేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్క సనత్నగర్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న వారందరికీ మేము చెప్పడం జరిగింది.
మీరు ఈ పార్టీ నుంచి మరి బీఆర్ఎస్ పార్టీ కానీ మరి వేరే పార్టీ కానీ ఏమైనా చేరడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
అంటే అది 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 అట్లాంటి ఇంట్రెస్ట్ ఏం లేదు. ఒకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్స్ కూడా కొంచెం ఎట్లంటే వాళ్ళు ఈరోజు టోటల్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్లో ఒక్క సీట్ కూడా ఎమ్మెల్యే సీట్ గెలవని సందర్భాలు ఉన్నాయి. అట్లాంటి సందర్భాలలో వీళ్ళు మాలాంటి గ్రౌండ్ లెవెల్ చేసుకుంటున్న వచ్చి వచ్చిన వ్యక్తులకి టికెట్ ఇవ్వకుండా ఏదో పారాషూట్లో వచ్చిన వాళ్ళకి టికెట్ ఇచ్చి ఈరోజు మొత్తం కన్ఫ్యూజ్ చేసి ఢిల్లీకి వెళ్ళి వచ్చి వాళ్ళు వీళ్ళు టికెట్ తీసేసుకొని మొత్తం క్యాడర్ని మొత్తము సర్వనాశనం చేసిన ఘనత ఇక్కడ ఇన్ఛార్జ్కు దక్కుతుంది. ఎందుకంటే మా సీనియర్లను కూడా ఎటువంటి ప్రోగ్రాంలు ఉన్నా ఒక ఇంటిమేట్ లేకుండా ఆమె ఆమంతలో ఆమె ఇండివిజువల్గా ఏదో ఇంటి పంచాయతీ అన్నట్టు ఆమె మూవ్ అవుతుంది. దీనికి సమాధానం కాలం చెప్తుంది.
మీరు కొన్ని జాగాలలో మాత్రం ప్రజలు చాలా మట్టుకు చెప్తున్నారు, అన్న రాజన్న గారు నాగేందర్ రాజన్న గారు అయితే మస్జిద్లో కానీ టెంపుల్స్ కానీ అమౌంట్ ఇవ్వడం కానీ పేదలకు అన్నీ సాయం చేయడం కానీ ఇవన్నీ చేసిరని అయితే చెప్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంది?
అంటే ఇది ఇప్పటి నుండే కాదు, కొన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేము. నేను ఒక బిజినెస్ మ్యాన్. మేము మాకేందంటే మాకు ఏదో ఒకటి చెయ్యాలి ప్రజల్లో, ప్రజలకు ఏదన్నా ఒకటి చెయ్యాలి అన్నట్టు ఒక తపన, దాన్ని దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని ప్రతి ఒక్కరు ఎవరు వచ్చిన వాళ్ళకి ఎంతనో అంత సాయం చేసే తత్వం ఉంది. కాబట్టి ఈ విధంగా రాజకీయాలలో ఏదన్నా మనకు సపోర్ట్ దొరుకుతుంది అనేసి ప్రయత్నిస్తున్నాం. మళ్ళీ కూడా ఆశ ఉంది కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది అనేసి. రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి పాలన మంచిగా ఉంది. ఆయన అభిప్రాయాలు, ఆయన తీసుకున్న నిర్ణయాలే కానీ చాలా మంచిగా ఉన్నది. ప్రజలు కూడా అందరూ సంతోషంగా ఉన్నారు. మా నాకు అదే తృప్తి ఈ రోజుల్లో.
ఇప్పుడు ప్రజలందరూ మీరు ఇంత సేవ చేస్తారు, అసలు మీకు ఏ పోస్ట్ ఇవ్వడానికి అసలు కారణాలు ఏంది?
అంటే పోస్ట్ అంటే అడిగితే ఇస్తారు,
మీరు చాలా మీరు చాలా senior senior leader Sanath Nagar constituency,
చెప్పండి.
Sanath Nagar constituency చాలా మీరు సీనియర్ లీడరు.
అవును,
మీకు ఇంతవరకు ఎందుకు పోస్ట్ ఇవ్వలేదు? అసలు మిమ్మల్ని ఎందుకు గుర్తిస్తలేరు? మరి
గుర్తిస్తారండి, ఛాన్స్ ఉంది, ప్రయత్నాలు అయితే నడుస్తున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే పొజిషన్లో ఉన్నది. ఇప్పుడు నేను కూడా అడిగే అడిగే సమయం ఉంది, ఇంకా ఇంకా ఉంది. ఎట్లా అంటే ఇప్పుడిప్పుడే కదా, టూ ఇయర్స్ అవుతుంది. ఎట్లా అంటే సెట్ కావడం లేదు. మన పార్టీ పదవి కంటే మన ప్రజాసేవ ముఖ్యము. ప్రజల్లో ఉన్నాం చాలు. పార్టీ పొజిషన్ ఒక పోస్ట్ అనేది ఇంపార్టెన్స్ కాదు. చేసే తపన ఉంది నా లోపల, తప్పకుండా నేను పబ్లిక్లో ఈ విధంగా చేసుకుంటా పోతా. పార్టీ పిలిచేదాన్ని ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను దాన్ని స్వీకరిస్తా, దానికి నేను రెడీ.
ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అన్న.
Thank you sir, thank you, thank you.